కొత్త బంగారు లోకం ఈ సినిమా తెలియని వారంటూ ఎవ్వరూ ఉండరు. ఈ సినిమాలో హీరోయిన్ Swetha Basu Prasad తెలుగు సినీ ప్రియులకు పరిచయం అవసరం లేదు. తన తొలి చిత్రంతోనే ఇండస్ట్రీలో మోస్ట్ వాంటెడ్ హీరోయిన్ గా మారిపోయింది ఈ భామ. యంగ్ హీరో Varun sandesh, శ్వేత జంటగా నటించిన కొత్త బంగారు లోకం బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని అందుకుంది. ఈ సినిమాలో చూడచక్కని రూపంతో కట్టిపడేసే ఈ ముద్దుగుమ్మకు ఆ తర్వాత ఇండస్ట్రీలో ఆఫర్స్ వచ్చినప్పటికీ అంతగా క్రేజ్ సంపాదించలేకపోయింది. సినిమాల ఎంపికలో తప్పటడుగులు వేసి వరుస ఫ్లాప్లు తన ఖాతాలో వేసుకోవడమే కాకుండా కెరీర్ మంచి ఫామ్లో ఉన్న సమయంలో ఊహించని వివాదాల్లో చిక్కుకోవడంతో హైదరాబాద్లో ఓ హోటల్లో ఆమెను పోలీసులు అరెస్ట్ చేశారు. దాదాపు 7 ఏళ్ల పాటు సినిమాలకు దూరమైన శ్వేత హిందీలో వెబ్ సిరీస్లతో అలరిస్తోంది. అయితే తాజాగా Swetha Basu Prasad నటించిన ఊప్స్ అబ్ క్యా అనే వెబ్ సిరీస్ ఫిబ్రవరి 28న హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. ఈ క్రమంలో ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఈ భామ తాజాగా ఓ తెలుగు సినిమా హీరో గురించి షాకింగ్ కామెంట్స్ చేసింది. తెలుగు సినిమా సెట్లో ఆమె వేధింపులకు గురైనట్లు చెప్పుకొచ్చింది. ఎన్నో ఏళ్లుగా సినిమాల్లో నటిస్తున్నానని, కెరీర్ పరంగా బాగానే ఉందని తెలిపింది. కానీ తెలుగులో ఓ సినిమా చేసినప్పుడు ఒక హీరోతో ఎంతో ఇబ్బంది పడ్డట్టు చెప్పుకొచ్చింది. అతడి హైట్ 6 అడుగులని, ఆమె హైట్ 5.2 అడుగులు ఉండటంతో ప్రతి ఒక్కరూ ఎగతాళి చేసేవారని తెలిపింది. ఆ తర్వాత హీరో సైతం తన హైట్ గురించి ఎగతాళి చేశాడని చెప్పుకొచ్చింది. అతడు తెలుగు హీరో అయినప్పటికీ తెలుగు మాత్రం సరిగ్గా మాట్లాడలేడని, అతడి భాష గురించి పట్టించుకోకుండా తన హైట్ గురించి కామెంట్స్ చేసినప్పుడు బాధ అనిపించేదని చెప్పుకొచ్చింది. అయితే ఏ సినిమా సమయంలో ఈ వివాదం జరిగిందనే విషయాన్ని చెప్పలేదు. కానీ తెలుగులో కొత్త బంగారు లోకం, రైట్, కాస్కో, కల్వర్ కింగ్, ప్రియుడు, జీనియస్ వంటి చిత్రాల్లో నటించింది ఈ భామ. మరి ఈ సినిమాల హీరోల్లో తెలుగు ఎవరికి రాదని మీకు అనిపిస్తుందో కామెంట్ చేయండి.